జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. భారతదేశం అభివృద్ధి చెందాలనుకునే ప్రతి ఒక్కరికి ఒక అద్భుతమైన న్యూస్ మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చిన. భారతదేశం అభివృద్ధి చెందాలా, ఇక్కడ పెట్టుబడులు పెరగాలనే వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా ఇది చాలా మంచి న్యూస్ అన్నమాట. ఆ న్యూస్ ఇప్పుడు మీకు వినిపించే ప్రయత్నం చేస్తాను. మనం బలంగా ఉన్నప్పుడే ఎవరైనా మన దగ్గరకు వస్తారు. మొన్నటి వరకు భారత్ను ఒక మూడో తరగతి దేశంగా చూసిన యూరోప్ దేశాలు, అంటే ఆ యూరోప్ దేశాలకు అందరికీ కూడా భారతదేశం అంటే చిన్న చూపు అన్నమాట మొన్నటి వరకు. అలాంటిది ఇప్పుడు అదే భారతదేశంలో పెట్టుబడులు పెట్టడానికి పరిగెత్తుకుంటూ వస్తున్నాయి. మనం కోరకముందే, అంటే మనం అడగకముందే ఆయా దేశాలు తమ పెట్టుబడులను భారత్లో పెట్టడానికి యూరోప్ దేశాలు ముందుకు వస్తూ ఉండడం ఇక్కడ విశేషం. అందుకు కారణం లేకపోలా, భారత్ ఇప్పటికే ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారైంది. అలాగే రెండు వేల ఇరవై ఏడు నాటికి మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా రూపాంతరం చెందే దేశంగా భారత్ వేగంగా అడుగులేస్తూ ఉంది. అంతేకాకుండా ప్రతి సంవత్సరం సగటున ఎనిమిది శాతం వృద్ధి రేటును సాధిస్తూ చైనాను మించి వేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. ఇది ప్రతి ఒక్కరికి, భారతీయులందరికీ కూడా ఇది గర్వకారణం. దీంతో ఆయా అభివృద్ధి చెందిన దేశాలు తమ పెట్టుబడులకు కేంద్ర స్థానంగా భారత్ను భావిస్తూ ఉన్నాయి. పైగా చైనాకు అమెరికాకు మధ్య ప్రస్తుతం ఒక వాణిజ్య యుద్ధం అయితే నడుస్తున్న సంగతి మనకందరికీ తెలిసిందే. ఆధిపత్య పోరని కూడా మనం చాలాసార్లు చెప్పుకున్నాం. దీంతో చైనాపై ఎప్పుడైనా ఏ క్షణంలోనైనా కూడా అమెరికా ఆంక్షలు విధించే అవకాశం ఉంది. రేపు డొనాల్డ్ ట్రంప్ కనుక ఒకవేళ అమెరికా అధ్యక్షుడైతే ఖచ్చితంగా చైనాపై ఆంక్షలు విధిస్తాడు. ఇది ఎవ్వరు కూడా కాదనలేనటువంటి సత్యం ఇది. పైగా కరోనా వైరస్ వచ్చిన దగ్గర నుంచి చైనా ఆర్థిక వ్యవస్థ మిణుకు మిణుకుమంటుంది. అంటే చైనా ఆర్థిక వ్యవస్థ ఏ క్షణంలోనైనా కూడా కూలిపోయే అవకాశం ఉంది. పైగా ఈ మధ్యకాలంలో చైనాలోని ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్ పూర్తిగా పడిపోయింది. అంతేకాకుండా నలభై చైనీస్ బ్యాంకులు దివాలా తీసినాయి. దీంతో చైనాలో పెట్టుబడులు పెట్టడానికి ఏ దేశం కూడా ముందుకు రావడం లే. పైగా ఏంటంటే చైనా నమ్మదగిన దేశం కూడా కాదు, ఇది మనందరికి కూడా బాగా తెలుసు. చైనాకు బదులుగా భారత్లో పెట్టుబడులు పెట్టడానికి ఈ అభివృద్ధి చెందిన దేశాలు ఉత్సాహపడుతూ ఉన్నాయి. ఇక అసలు సిసలైన విషయానికి వద్దాం. ఈఎఫ్టిఏ అంటే యూరోపియన్ ఫ్రీ ట్రేడ్ అసోసియేషన్. ఇది ఈ అసోసియేషన్నే ఈఎఫ్టిఏ అంటారు. ఈ ఈఎఫ్టిఏలో నాలుగు దేశాలు సభ్యులుగా ఉన్నాయి. అవి ఒకటి స్విట్జర్లాండు, నార్వే, ఐస్లాండు, ఇంకొకటి వచ్చి లిచ్టెన్స్టీన్ దేశాలు. నిజానికి ఈ నాలుగు దేశాలు కూడా యూరోపియన్ దేశాలే. అంతేకాకుండా ఈ నాలుగు దేశాలు కూడా చాలా చిన్న దేశాలు. కానీ ఈ దేశాల వద్ద ఉన్న సంపద అంతా ఇంత కాదు. ఈ దేశాల్లో ప్రజల తలసరి ఆదాయం ఎంతో తెలుసా? దాదాపుగా ఒక లక్ష డాలర్లు. అంటే మన దేశ కరెన్సీలో ఎనభై మూడు లక్షలు అన్నమాట. ఈ నాలుగు దేశాలు కూడా ఆర్థికంగా అత్యంత పరిపుష్టంగా ఉన్న దేశాలు అన్నమాట ఇవి నాలుగు. ఇప్పుడు ఈ నాలుగు దేశాలు కూడా భారత్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చినాయి. అది కూడా ఏకంగా వంద బిలియన్ డాలర్ల పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చినాయి. చూడండి ఎంత గొప్ప న్యూసో. అంటే మన దేశ కరెన్సీలో ఎనిమిది పాయింట్ మూడు లక్షల కోట్ల రూపాయలు అన్నమాట.
ఈ పెట్టుబడుల ద్వారా పది లక్షల మందికి నేరుగా ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. అంతేకాకుండా మరో లక్ష మందికి ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ఈ ఒప్పందాన్ని trade and economic partnership agreement T E P A అని కూడా అంటారు. కాగా ఈ నాలుగు దేశాలకు భారత్తో ఈ వంద బిలియన్ డాలర్ల పెట్టుబడులకు సంబంధించిన ఈ టీఈపీఏ అగ్రిమెంట్పై ఇప్పటికే సంతకాలు జరిగిపోవడం విశేషం. అంటే ఇది వచ్చిన ఆలోచన కాదు, ఆల్రెడీ అగ్రిమెంట్ జరిగిపోయింది. కాగా ఇప్పటి వరకు చైనాలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టినటువంటి ఈ నాలుగు అత్యంత ధనిక దేశాలు ఇప్పుడు భారత్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావడం ఇక్కడ గొప్ప విషయం. ఎట్లుంది న్యూస్? బాగుంది కదా. భారత్ ఎంతమంది అవునన్నా కాదన్నా కూడా అభివృద్ధి పదంలో దూసుకుపోతా ఉంది. కానీ ఈ భారతదేశానికి మూలమైనటువంటి సనాతన ధర్మాన్ని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఎందుకంటే మనం బలంగా ఉంటే, మనం దృఢంగా ఉంటే మన దేశం కూడా దృఢంగా ఉంటుంది. అలాగే ఆర్థికంగా కూడా అభివృద్ధి చెందుతుంది. ప్రపంచంలో విశ్వగురువుగా భారత్ నిలబడేదానికి ఎంతో కాలం ఇంకా సమయం అయితే లేదు. దానికి మనమందరం కూడా బాధ్యతాయుతంగా నేను, మీరు, మనమందరం కూడా కలిసి పనిచేయాలా, భారత్కి అండగా మనం నిలబడాలా. ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయడంతో పాటు ఎంతమందికి వీలైతే అంతమంది జాతీయవాదులకు, అలాగే ఈ జాతీయవాదులకు సంబంధించిన అన్ని గ్రూపుల్లోనూ, అది వాట్సాప్ గ్రూపులు కావచ్చు, Facebook గ్రూపులు కావచ్చు, ప్రతి ఒక్క గ్రూప్లోనూ షేర్ చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా. అలాగే ఇంతవరకు ఎవరైనా కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అయ్యా ప్లీజ్ దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఎన్నో విలువైన వార్తలను మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం మేము చేస్తానే ఉంటాం. దయచేసి మమ్మల్ని ఆశీర్వదించండి, ఆదరించండి. జై శ్రీరామ్.